Hello hi friends, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటి అంటే, మనం మన యొక్క మొబైల్లో జీమెయిల్ అనేది యూస్ చేస్తూ ఉంటాం. అయితే ఆ యొక్క జీమెయిల్ యొక్క పాస్వర్డ్ చేంజ్ చేయాలంటే మనం కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాం. అసలు పాస్వర్డ్ ఏ విధంగా చేంజ్ చేయాలి? సో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ టూ మంత్స్కి లేదా వన్ మంత్కి, త్రీ మంత్స్కి లేదా ఎవ్రీ వీక్ ఇలా పాస్వర్డ్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎంతగానో మంచిది. ఈ పాస్వర్డ్ అనేది ఏ విధంగా చేంజ్ చేయాలి, సో ఈ ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ పాస్వర్డ్ చేంజ్ చేసేదానికి మనం ఎటువంటి ఇబ్బంది పడకుండా మన సొంతంగా మనమే చేసుకోవచ్చు. అయితే ఈ పర్టికులర్ వీడియో ఇప్పుడు ఎందుకు చేస్తున్నామంటే, చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో అదేవిధంగా చాలామందికి ఇండివిజువల్గా చెప్పడం జరిగింది. సో అలా కాకుండా ఒక వీడియో రూపంలో మన ఛానల్లో చేసి మనం ఈ పాస్వర్డ్స్ గురించి కొద్దిగా అవగాహన కల్పిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
Settings.
ఏ సెట్టింగ్స్, ఓకే.
Settings.
ఇక్కడ Google,
Google Dream Lab. Google Users and Google.
Yes Google Google పైన ట్యాప్ చేయండి.
Google Services.
జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, సెట్టింగ్స్ ఓపెన్ చేస్తానే రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వస్తే గూగుల్ అని ఉంటుంది. ఈ గూగుల్ పైన ట్యాప్ చేయండి. తర్వాత right side
More Google Padiri signed in as put selected. Recommended. Tab.
right side set చేసుకుంటూ వస్తే మన ఈమెయిల్ ఐడి చూపిస్తుంది. మీరు ఒకలా రెండు మూడు ఈమెయిల్ ఐడి యూస్ చేస్తుంటే ఆ ఈమెయిల్ ఐడి పైన క్లిక్ చేసి మీరు ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రైట్ సైడ్ సెలెక్ట్ చేసుకున్నారండి, All Services దీనిపైన ట్యాప్ చేయండి.
All services. Tab. All services. Selected.
Right side tap చేసుకుంటూ వస్తున్నాను.
Settings. Connected app. Google. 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 Play game. Search. Navigate up. Cast option. Chromebook. Cast. Chromebook. Devices. Quick share. ThreatNet. Privacy. Ads. Personalize using. Phone number. Usage and autofill and passwords. Passkeys and de- autofill with Google.
Yes, autofill with Google దీనిపైన డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Autofill. Use autofill with Google. On.
So ఇది ఆన్లో ఉండాలి.
Switch. Google account. Put your personal info. Name, email address, phone numbers, addresses.
Right side tap చేసుకుంటూ వస్తే పర్సనల్ ఇన్ఫో సో అని చెప్పి రావడం జరిగింది. దీనిపైన ట్యాప్ చేస్తున్నాను, double tap.
Google account.
ఇక్కడ
Google Help. Search. Google. Google Home. Tab.
Right side swipe చేసుకుంటూ వస్తున్నాను.
Selected. Personal info.
Personal info, data and privacy, మన right side Security, దీనిపై ట్యాప్ చేయండి, double tap.
Data and privacy. Tab. Security. Tab. Security. Selected.
Okay, right side swipe చేసుకుంటూ వస్తున్నాను.
Page four of six. People. Payments. See detail. Your account is protected. Recent secure password changed. twenty. New sign in on Windows. May seventeenth. Review security. How you sign in. Two-step verification. On since February twentieth, twenty twenty-two.
So ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. సో password చేంజ్ చేసుకోవాలంటే మనం రైట్ సైడ్ స్వైప్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ రీసెంట్గా మేము password చేంజ్ చేసే కొద్దిసేపు ముందే కాబట్టి నాకు అక్కడ చూపిస్తుంది ప్రొటెక్ట్ అని చెప్పి. సో అలా కాకుండా రైట్ సైడ్ స్వైప్ చేసుకుంటూ వస్తే మీకు ఇక్కడ చూడండి టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ అని చెప్పి నాకు డేట్ చెప్పింది. Next right side,
Security code. Get a one-time code to verify that it's you.
right side,
Passkeys and security keys.
మరొకసారి right side.
Password. Last change twenty-one oh eight.
So చూసారా, password last change twenty one zero eight అంటే నేను జస్ట్ ఇంతకుముందే తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకి నేను password చేంజ్ చేశాను. సో ఇక్కడ నేను డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Google Play Services.
ఇక్కడ చూడండి.
Google, ac- Google account. In progress. Loading. Progress bar. Password. Edit box. New new password. More information about new pa- pass. Show password strength. Use at least eight characters. Don't use a password from another site or something too obvious like your pet's name.
So జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తానే మన మనల్ని రెండు రకాలు అడుగుతుంది. ఒకటి స్క్రీన్ లాక్, స్క్రీన్ లాక్ అనేది అడుగుతుంది. అక్కడ మన ఫింగర్ ప్రింట్ ఇచ్చేస్తే డైరెక్ట్గా న్యూ password కాడికి వస్తాం. లేదా password అనేది ఎంటర్ చేయొచ్చు, మనకి ఏది కావాలో అది మీరు ఎంటర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ ఫింగర్ ప్రింట్ ఇచ్చేస్తున్నాను కాబట్టి సో నాకు అది అడగలేదు. సో కాబట్టి నేను
Password strength. Show pat password. Edit box. New password.
New password ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను.
Password. Edit box. Show pass. Hide pass. Edit. Editing.
So
Edit box. New password. Showing password keyboard.
ఇక్కడే నేను మీకు సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను. password అనేది ఎలా పెట్టుకోవాలి, అట్లీస్ట్ ఎయిట్ క్యారెక్టర్స్ ఉండేలాగా చూసుకోవాలి.
ఇంతకు ముందుకు మొబైల్ నెంబర్ పెడితే అవుతున్నది, బట్ ఇప్పుడు అవడం లేదు. అలాగా ఖచ్చితంగా letters, numbers or special characters, I mean slash, update of ఇవన్నీ కలిపి ఉండాల్సి వస్తుంది. బట్ కొన్ని సందర్భాల్లో మాత్రమే లెటర్స్ ఆ నెంబర్స్ తీసుకుంటుంది. సో అసలు గూగుల్ మనకి ఏం సూచిస్తుందంటే password అనేది అట్లీస్ట్ ఎనిమిది ఎనిమిది లెటర్స్ ఉండేలాగా చూసుకోండి. సో వాటిల్లో మీరు letters, capital capital and special symbols, అదేవిధంగా వన్ టూ త్రీలు, సో ఇవన్నీ కలిపి ఉండేలా చూసుకోమంటుంది. సో ఇక్కడ నేను చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తే ఎలా పెట్టుకుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను వాట్సాప్ అని చూపిస్తాను. ఇక్కడ
Hide screen. W W H H. Password strength.
WH చూడండి, password strength is short, W H A T కదా,
Too short. Shift. A A five T T.
W H A T
Password strength. Too short.
S A P, నేను ఇక్కడ క్యాపిటల్ ఎస్ ఇస్తున్నా.
Symbol keyboard. Shift. Shift. Capital S. Shift S A A P P. Password strength. Too short.
So W H A T what S A P WhatsApp. So ఇక్కడికి ఎన్ని వచ్చాయి? సెవెన్ లెటర్స్ వచ్చాయి. Next
A Q one one. Password strength. Strong.
చూసారా, password strength strong. So సరిపోయింది నాకు, eight eight letters eight letters వచ్చాయి. సో వన్ అని ఇచ్చి,
Symbol key one. At hash. More symbols at. WhatsApp one at.
So
Password strength. Strong.
నేను ఇక్కడ స్పెషల్ క్యారెక్టర్ కూడా యాడ్ చేశాను. I mean special ఇది కూడా నేను యాడ్ చేశాను, అప్డేట్ ఆఫ్ అనేది యాడ్ చేసుకున్నాను. WhatsApp one update off. So నేను జస్ట్ చూపించడానికి కోసం కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. Next confirm password.
Next. Dot. Showing. Dot. Delete.
So ఇక్కడ నేను
Editing. Pat. Show pass. Hide. Edit. Up. Editing. Ed, shift. W, shift. R. E. W. W. H. H. A. A. T. T. Shift. Capital S. A. A. P. P.
WhatsApp
A. Q. One.
one
One. Symbol key. One. More at. WhatsApp one at. Editing.
update off.
Use it. Learn how. Confirm. WhatsApp one at. Conf. Learn. Use it. Password. Hide password. Show password. Pass. Use it. Learn. Conf. WhatsApp. Hide pass. Show pass.
సో ఇక్కడ చూడండి,
Password. Nine characters. Edit box. Confirm new password. Learn how to use it. Password. Show pa- password. Nine characters. Edit box.
Yes నేను కరెక్ట్గానే ఇచ్చాను.
New password.
చూద్దాం, రైట్ సైడ్ సెట్ చేసుకుని వస్తున్నాను.
Show password strength. Strong. Use at least eight characters. Don't use a password from another site or something too obvious like your pet's name.
So ఇక్కడ మనం సజెస్ట్ చేస్తున్నారు, ఏమని సజెస్ట్ చేస్తున్నారు, మీరు ఇతర చోట ఇతర చోట్ల మీరు వెబ్సైట్స్లో కానీ ఇక్కడ ఎక్కడైనా సరే యూస్ చేసిన password పెట్టుకోకండి, అలా యూస్ చేయకండి. సో సేఫ్టీగా మీరు పెట్స్ నేమ్స్ అలా మీ ఇష్టం ఎలాగైనా సరే సరి పెట్టుకోవచ్చు అని చెప్పి ఇక్కడ సజెస్ట్ చేస్తున్నారు. సో అంతే కదండి, మనం ఎక్కడ ఇచ్చిన password ఇక్కడ ఇస్తే ఏమవుతుంది, అది password లీకేజ్ కిందకే వస్తుంది కదా, వాళ్ళు ఈజీగా మన యొక్క అకౌంట్ని యాక్సెస్ చేసే అవకాశం ఉంటుంది కదా, కాబట్టి సజెస్ట్ చేస్తున్నారు. రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వస్తున్నాను.
Learn. Confirm new password. Nine.
Okay,
Show pa- change password.
yes, change password దీనిపైన డబుల్ ట్యాప్ చేస్తున్నాను, చూద్దాం.
Button. Change password. Button.
Yes, change password పైన నేను డబుల్ ట్యాప్ ఇచ్చిన వెంటనే రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
No next default. Web view. You will stay signed in on these devices after changing your pa- You will stay signed. Bullet. The de- bullet. Remix. You can sign your device. Cancel. Change password.
Yes, cancel or change password.
But
ఇక్కడ డైలాగ్ బాక్స్ ఏమొచ్చిందంటే, మీరు ఒకటి లేదా రెండు మూడు డివైజెస్ అలా యూజ్ చేస్తూ ఉంటే అన్నిట్లో కూడా చేంజ్ అయిపోతుంది. సో కానీ ప్రజెంట్ ఇక్కడ ఈ యొక్క మొబైల్లో చేంజ్ చేస్తున్నారు, ఈ మొబైల్లో మాత్రం అలాగే ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన డివైజెస్ ఏదైతే ఉంటాయో వాటిలో ఆటోమేటిక్గా సైన్ అవుట్ అయిపోతుంది. అక్కడ ఇప్పుడు ఏదైతే మనం కొత్తగా password ఇచ్చామో ఈ యొక్క పాస్వర్డ్ని మీరు ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి చూపించడం జరుగుతుంది. ఇక్కడ cancel or change password,
cancel. Change password.
yes, change password పైన Double tap చేస్తున్నాను.
Button. Password strength. Strong. Changing password. Web view. Your password was changed.
చూడండి,
Security checkup.
your password is changed.
Security. Google account. Security password. We keep. Take. Close. Get stuck. Close.
ఇక్కడ గెస్ట్ స్టార్ట్ Close close చేస్తున్నాను, చూద్దాం.
Button. Google account. Skip pass. Password. Last change twenty-one twenty-nine.
చూసారా, ఇప్పుడే నేను ఎగ్జాక్ట్ టైం చూద్దాం ఇప్పుడు.
Battery status. Phone three. Bat thirty. nine twenty-nine P M.
చూసారా, సో కరెక్ట్గానే password చేంజ్ అయింది. ఈ విధంగా అయితే password చేంజ్ చేసుకోవచ్చు.
Passkeys and secure. Security. Pass password. Skip password when possible. On. Google Play Services.
so వీటి గురించి అంతా కూడా మనం ఒక అవసరమైతే ఈ యొక్క skip passwords and pass keys వీటి గురించి మనం మాట్లాడదాం. మీకు ఖచ్చితంగా తెలియజేసినైతే కామెంట్ బాక్స్లో మేము ఖచ్చితంగా రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా అయితే మన యొక్క జీమెయిల్కి సంబంధించిన password అనేది ఈజీగా మనం చేంజ్ చేసుకోవచ్చు.
Back. Google account.
ఇక్కడ నేను ఒకసారి స్క్రీన్ ఆఫ్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఆన్ చేసి.
Passkeys and security keys. Google account. Google prompt. Skip password. Password. Last change twenty-one twenty-nine.
Yes, double tap.
Google Play Services. Use your screen lock.
చూసారా, అప్పుడు అడగాలని చెప్పాను కదా, ఇప్పుడు అడుగుతుంది చూసారా. సో ఇది ఎందుకు చూపిస్తుందంటే మీకు తెలియాలి. ఇక్కడ నేను ఫింగర్ ప్రింట్ ఇచ్చేసి సరిపోతుంది. నేను ఆల్రెడీ పాస్ కీ అనేది యాడ్ చేసుకుని ఉన్నాను.
Tapped. Use your Google dot com button.
So ఇక్కడ బటన్ ఉంది, Password ఉంది.
Password.
అంటే మన యొక్క ఫింగర్ బటన్ పక్షంలో మన యొక్క స్క్రీన్ password కూడా ఇచ్చేయచ్చు.
Enter lock screen.
So మనకి స్క్రీన్ లాక్ గుర్తులేదు ప్రస్తుతానికి అనుకుందాం.
Cancel. Enter lock screen. Cancel. But enter Google pattern lock.
ఇక్కడ ఏం చేయాలి, Cancel కొడితే
Google enter cancel. Button. Google Play Ser- Continue. Try another way.
Continue అని వస్తుంది.
Button.
రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ వస్తే try and other way, దీనిపైన డబుల్ ట్యాప్ చేయండి.
Padiri Nathaji ready. Pad Padiri Choose. Use your passkey. Enter your password. Try another way.
Enter your password, choose your
Link. Enter your try another way.
passkey, try and other way, దీనిపైన డబుల్ ట్యాప్ చేద్దాం.
Link. Try another way. Link. Sign in Google accounts. Account. Enter. Get a verif. Try and get. Enter your password. Link. Choose how you want to sign in. Heading two.
చూసారు ఇక్కడ enter your password,
Enter your password. Link.
enter your password, దీనిపైన డబుల్ ట్యాప్ చేస్తానే.
Account recut. Not ticked. Pass. Enter the last password that you remember using with this Google account.
So ఇంతకు ముందుకు మనము ఇప్పుడు ఎంటర్ చేసాం for example WhatsApp one up the rate of అని, సో అది ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంత రిస్క్ లేకుండా మనం స్టార్టింగే ఫింగర్ ప్రింట్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఇంతకుముందు చూపించాం కదా, ఇప్పుడే మనం వీడియోలో చూసాం కదా, ఆటోమేటిక్గా న్యూ password అడిగేస్తుంది. password మనం ఎంటర్ చేసుకునేసి చేంజ్ కొట్టేయచ్చు అనమాట. చాలా చాలా యూస్ఫుల్ అనమాట ఇది, ఎందుకంటే ఇదే మెయిన్ అప్డేట్ ఇదే ఇప్పుడు. సో ఇంత మునుపు మనకి ఏంటంటే ఇదైతే అలాగే password ఎంటర్ చేసి మళ్ళీ పా అక్కడ న్యూ password ఎంటర్ చేసి కన్ఫర్మ్ password ఎంటర్ చేసి చేంజ్ చేయాలి. బట్ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా స్క్రీన్ లాక్ ఇచ్చేసి మనం ఇక్కడ హ్యాపీగా password అనేది చేంజ్ చేసేయచ్చు. మేబీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇవాళటి ఈ video. Thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. జై హింద్.